New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని దివ్యమైన బ్యాలెన్స్ మనలోనే ఉంది గురించి తెలుసుకుందాం. ఈ అనుభవాలన్నీ మన కోసం కాదు అని చెప్పనే చెప్పాడు కదా టోబయాస్. మనం స్వచ్ఛంగా తయారయ్యాం. భగవంతుని తరపున మనం రకరకాల పరిస్థితులను, సవాళ్లను ఎదుర్కొంటున్నాం. ఇందుకే యేసుక్రీస్తు మనతో కలిసుండాలని కోరుకున్నాడు. మిగిలిన ఏంజల్స్ని దూరంగా ఉండి చూడమన్నాడు. తానేమో మన మధ్య ఉంటూ ఇంతకాలం మనకు అవసరమైన విధంగా ప్రకంపనలు పంపుతూ వచ్చాడు. ఈ విషయాలు మనం చదువుతున్నప్పుడు కూడా ఆయన మనల్ని ఒక ప్రత్యేకమైన పద్ధతిలో స్పృశిస్తున్నాడు. ఈ కొత్త సమాచారాన్ని మనం బయటకు తెస్తున్నందుకు మనకాయన thanks చెప్తున్నాడు. ఈ సమాచారం వల్ల మన పాత ఆలోచనలు చాలా వరకు మారిపోతాయి. మొదటి 3 పాలరాళ్లను కలిపి అలవరుచుకొని మనం వేస్తున్న పెద్ద అంగ అది. 2012లో వస్తుందనుకున్న పరిస్థితి ఇంకా ముందుగానే కూడా రావచ్చు. దివ్యమైన బ్యాలెన్స్ మనలోనే ఉంది. ద్వంద్వత్వంలో ఉన్నంత వరకు మన గురించి అసలు నిజం మనకు తెలియదు. దానిని వదిలే కొద్దీ కొత్త ఎనర్జీలోకి వెళతాం. ఈ ఎనర్జీయే మన ప్రజ్ఞాత్మ లేదా దివ్యాత్మ. మన ప్రజ్ఞాత్మను అంగీకరించటం మనం ఇప్పుడే నేర్చుకుంటున్నాం. ప్రజ్ఞాత్మతో మాట్లాడుతూ, దానికి పనులు పురమాయిస్తూ, ఎంతో ఆత్మవిశ్వాసంతో తమ పనులు నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్న వాళ్ళు టీనేజర్స్ మొదలుకొని చాలామంది ఉన్నారు. మనం దివ్యమానవులం కావడానికి అవసరమైన సమాచారాన్ని మనకు అందిస్తున్నారు. మన మార్గం గురించి మన నుంచి తమకు ఎనర్జీ స్థాయిలో ఏమేమి సమాచారం అందుతున్నదో దానిని మనకు అందిస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు మనల్ని ఛానల్ చేస్తున్నారట. ఆవలి వైపు ఉన్న టోబయాస్ వాళ్లను మనం ఛానల్ చేస్తున్నామని మనం అనుకుంటున్నాము. మన నుంచి వాళ్ళు పొంది తిరిగి మనకు అందిస్తున్న సమాచారాన్ని ఉపయోగించుకోవడం ఇక మన చేతుల్లోనే ఉంది. Seating arrangement. మానవులుగా మనకున్న ప్రాధాన్యత ఎటువంటిదంటే మనల్ని మొదటి సర్కిల్లో అంటే విఐపీలు కూర్చునే చోట కూర్చోబెట్టారు. ఆవలి వైపు వాళ్ళు మన చుట్టూ చేరి ఎనర్జీని, ప్రేమను అందిస్తున్నారు. ఒక్కొక్క మీటింగ్లో ఒక్కొక్క కొత్త బృందం వస్తారు. మనల్ని పరిశీలించి తెలుసుకుంటారు. మనం ఏదైనా మీటింగ్కి అటెండ్ కావాలంటే ఎలాగైతే ముందుగానే అప్లై చేసుకుని రిజర్వ్ చేసుకుంటామో అలాగే టోబయాస్ మీటింగుకు ఆవలి వైపు వాళ్ళు అటెండ్ కావాలనుకుంటే ముందుగానే చెప్పి పెట్టుకోవాలట. తమ సీటు రిజర్వ్ చేసుకోవాలట. అసలు ఎలాంటి వాళ్లను ఎవరిని ఎప్పుడు మీటింగుకు రాణిస్తున్నామనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారట టోబయాస్ వాళ్ళు. అసలు మీటింగ్లో ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలనేది కూడా ఒక పద్ధతిగా ఉంటుందట. మొదటి సర్కిల్లో మానవులమైన మనం కూర్చొని ఉంటాము. వెలుపల సర్కిల్లో అంటే రెండవ సర్కిల్లో టోబయాస్ వాళ్ళు, మీటింగుకు వచ్చిన ఆవలి వైపు అతిథులు ఉంటారట.
ఒక్కొక్కసారి అవసరాన్ని బట్టి కొత్త అతిథులు మీటింగుకు వస్తుంటారు ఆవలి వైపు నుంచి. అటువంటి వాళ్ళు మనకు దగ్గరగా రాలేరు. వాళ్ళ ఎనర్జీలు మనకు, మన ఎనర్జీ వాళ్లకు అలవాటు లేవు కదా. అందువల్ల అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మధ్యవర్తుల్లాంటి వాళ్ళు కొందరు వచ్చి ఆ అతిథులకు మనకు మధ్య తగిన విధమైన ఎనర్జీని ఏర్పరుస్తారు. అంటే ఆ రెండు అలసంఖ్యల మధ్య, ఆ రెండు డైమెన్షన్ల మధ్య వంతెనలా పనిచేసే ఎనర్జీలను వేస్తారన్నమాట. దాంతో ఆ అతిథులు మనకు దగ్గరగా రాగలుగుతారు, మనల్ని దగ్గరగా గమనించగలుగుతారు. అసలు ఎన్నడూ భూమి మీద జన్మ ఎత్తి ఎరుగని వాళ్ళు కూడా ఒక్కొక్కసారి అతిథులుగా వస్తుంటారట. అగ్నిగోడను దాటని వాళ్ళన్నమాట వాళ్ళు, అంటే తొలి సృష్టిలోని వాళ్ళన్నమాట. అగ్నిగోడ దాటకపోతే మన వరకు ఎలా రాగలుగుతారు అన్న ప్రశ్న ఉదయిస్తుంది. అప్పట్లో ఇంకా ఏదో ఉన్నది, దానిని అనుభవించాలి అనుకున్న వాళ్ళు మాత్రమే అగ్నిగోడ దాటి వచ్చారు. ఆ సంకల్పం లేని వాళ్ళు అగ్నిగోడ దగ్గరకు వచ్చినా వాళ్ళకి ఏమీ జరగలేదు. మనం భూమి మీద సృష్టించిన ఎనర్జీల వల్ల మన అసలు ఇల్లు అయిన తొలి సృష్టిలో ఎనర్జీలు కూడా మారిపోయి తొలి సృష్టి విస్తరిస్తూ భూమి దాకా వచ్చేసింది. అంటే తొలి సృష్టి వాళ్ళు భూమి మీదకి ఇప్పుడు రాగలుగుతున్నారన్నమాట. అయితే వాళ్ళింకా ఎనర్జీ స్థాయిలోనే, పై ప్రకంపనల్లోనే, భూగ్రిడ్ల ప్రభావానికి లోను కాని స్థాయిలోనే ఉన్నారు. ఇంచుమించు ఇటువంటి స్థాయిలోనే కదా మన మార్గదర్శకులు ఉండింది. తొలి సృష్టి నుంచి అతిథులు వాళ్ళు సరైన సమయం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. 2006 దాటే కల్లా వాళ్ళు అగ్నిగోడ దాటి వచ్చేస్తారు. అగ్నిగోడ అనేది ద్వంద్వత్వంలోనికి దిగడానికి ఒక దశ అన్న విషయం మనం మర్చిపోరాదు. భూ చైతన్యంలోకి రాబోయే ముందు, భౌతిక శరీరం తీసుకోబోయే ముందు వాళ్ళు పరివర్తన గది లాంటి దాంట్లోనికి వెళతారట. మనం భూమి మీదకి రావడానికి ఎన్నో ఏర్పాట్లు చేసుకుని మన ప్రకంపనలను తగ్గించుకుంటూ నెమ్మదిగా భౌతిక శరీరాన్ని తీసుకునే స్థితికి వచ్చాం కదా. వీళ్ళు మరీ అంత కష్టపడనవసరం లేదు. మనలాగా అగ్నిగోడ దాటి వచ్చేటప్పుడు ముక్కలు కావలసిన అవసరం లేదు. ప్రశాంతంగా దాటుకుని సంపూర్ణ ఆత్మగానే, అంటే తమ ప్రజ్ఞాత్మలతో సహా వచ్చేస్తారు. వాళ్ళు అలా రావటానికి మనం పరిస్థితులను, ఎనర్జీలను అనుకూలంగా సృష్టించి ఉన్నాము. అనుకూలమైన ఎనర్జీలను సృష్టించి దానిని సుగమం చేసి ఉన్నాము. మనం తొలి సృష్టిలో ఉన్నప్పుడు మనకు బాగా తెలిసిన వాళ్లే వాళ్ళు. అక్కడ వాళ్లతో మనం ఆడుకున్నామట. అక్కడ కూడా వాళ్లకు నేర్పవలసినవి నేర్పుతూ టీచర్లుగా ఉండినామట. మనమందరము ఒకే క్షణాన్ని పుట్టాం కదా. మరి మనలో కొందరికి ఎక్కువ తెలుసుండడమేమిటి, మరి కొందరికి తక్కువ తెలుసుండడమేమిటి అని మనకు సందేహం కలుగుతుంది. అందరము ఏర్పడింది ఒకే క్షణానైనా మన అనుభవాల్లో తేడాల వల్ల కొందరికి జ్ఞానం, అనుభవం, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. మనం వచ్చేశాక మనం లేని లోటు వాళ్ళు చాలా ఫీల్ అయ్యారట. వాళ్ళ పేర్లు మనకిప్పుడు గుర్తులేవు, వాళ్ళ ఎనర్జీలు గుర్తులేవు. అయితే మనం అక్కడ ఉండగా మనమెంతో ఇష్టపడిన వాళ్ళు వాళ్ళు.
వాళ్ళు ఇప్పుడు మనల్ని అస్సలు గుర్తుపట్టలేరు. మనం కూడా ఎంతో మారిపోయాం కదా. భూమి మీదకు రాకముందు ఆవలి వైపున ఉండగా మనలో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆత్మకు ఒక పేరుండేది. మనకున్న పేరేమిటో తెలుసుకోవాలని మనకు ఉబలాటం. ఆ పేరు చెప్పమని మనం అడుగుతున్నామట. కానీ మనకు ఆ పేరు ఇప్పుడు అందకపోవడానికి కారణమేమిటంటే ఆ పేరు ఒక ప్రకంపన. ఆ ప్రకంపన నిన్న మొన్నటి వరకు మనలో ఉండింది, కానీ ఇప్పుడు మనలో లేదు. మనం చాలా మారిపోయాం కనుక ఇక మీదట మనకు ఆ పేరు ఉండదు. మనిషి తత్వాన్ని బట్టో శరీర లక్షణాన్ని బట్టో పేరు ఉండడం మన పురాణాల్లో చాలా మంది విషయంలో చూస్తాం. ఉదాహరణకు హనుమంతుడు, అష్టవక్రుడు, ఏకవక్రుడు, దుర్యోధనుడు, జరాసంధుడు మొదలైనవి కొన్ని. భూమి మీద జన్మలు తీసుకోవటం మొదలుపెట్టాక మనం చాలా మారిపోయాం. కనుక ఒకప్పుడు ఉండిన పేరుతో మనల్ని ఇప్పుడు పిలవడం మనల్ని అగౌరవపరచడమే అవుతుందట. పెద్ద పదవిలో ఉన్నవాడిని ప్రమోషన్ రాకముందు ఉండిన చిన్న పదవి పేరుతో పిలవటం ఎలా ఉంటుంది? ఇప్పుడు మనలో కొత్త పేరు ఏర్పడుతోందట. ఆ ఏర్పడే కొత్త పేరుతో మనలో కొత్త ఎనర్జీలు పుట్టుకురావడం కనబడుతోందట. రూపుదిద్దుకుంటున్న ఆ కొత్త పేరును ఇప్పుడే మనకు వెల్లడించడం సబబు కాదట. సమయం వచ్చినప్పుడు మనంతట మనమే తెలుసుకుంటామట. అదింకా ఏర్పడుతూ ఉన్నది కనుక కాస్త ఓపిక పట్టమంటాడు. తొలి సృష్టిలోని వాళ్ళు అక్కడి నుంచి మనల్ని ఇంతకాలం గమనిస్తూ వచ్చారు. మనము సాధించిన దానిని చూసి, భూమి మీద ఉండడం అంటే ఏమిటో చూసి, ద్వంద్వత్వంలో ఉండడాన్ని చూసి, మన నిజతత్వాన్ని మనం మరిచిన వైనాన్ని చూసి నిరుత్తులయ్యారు. మనలోని జ్ఞాపకాలు తిరిగి రావడం తమ గౌరవంగా వాళ్ళు భావిస్తున్నారు. మనమిప్పుడు ద్వంద్వత్వపు ఎనర్జీని దాటుకుని కొత్త బ్యాలెన్స్ మొదలు పెడుతున్నాము. దివ్య చైతన్యాన్ని తెస్తున్నాము. ఈ దివ్య చైతన్యపు ఎనర్జీ తమలో ఇమిడ్చుకున్న శాంబ్రాలు, లైట్ వర్కర్లు తగినంత మంది భూమి మీద ఏర్పడినాక తొలి సృష్టి నుండి వచ్చేవాళ్లు అప్పుడు అగ్నిగోడ దాటి వస్తారు. ఆవలి వైపు వారి మానవ జన్మలు. అయితే వాళ్ళిప్పుడే ఇక్కడికి ఎందుకు వస్తున్నారంటే రాబోయేదానికి తమని తాము సిద్ధపరుచుకునే ప్రయత్నమట. 2006 నాటికల్లా వాళ్ళు వచ్చేస్తారు భూమి మీదకి. ఈ భౌతిక తత్వంలోనికి వస్తారు, మానవతత్వాన్ని పొందుతారు. అయితే వీళ్ళు మనమనుకుంటున్న ఇండిగో పిల్లలు కారు. ఇండిగో పిల్లలు వేరే రకమైన వాళ్ళు. ఇండిగోలు భూమి మీద ఎన్నో జన్మలు తీసుకున్నారట. చాలా మంది ఇండిగోలు భూమికి పాత ఆత్మలేనట. క్రిస్టల్ పిల్లలు అనేవాళ్లు వేరే ఉన్నారు. అయితే మనం రకరకాల బృందాలకు రకరకాల పేర్లు పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు రాబోయే వాళ్లకు ఈ సమయంలో పేర్లు అనుకోవద్దు అంటాడు టోబయాస్. వీళ్ళు మొట్టమొదటిసారిగా తొలి సృష్టి నుంచి వస్తున్నారు. మొట్టమొదటిసారిగా భూమి మీదకి వస్తున్నారు కాబట్టి నర్వస్గా ఫీల్ అవుతున్నారు. మనం సాధించిన దాన్ని చూసి వాళ్ళు బిత్తరపోతున్నారు. వాళ్ళు ప్రస్తుతం భూమి మీదకు రావడానికి అవసరమైన ట్రైనింగ్లో ఉన్నారు. ఇప్పుడిప్పుడే విషయాలను జీర్ణం చేసుకుంటున్నారు, అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు.
తమను తాము మలుచుకునే ప్రయత్నంలో ఉన్నారు. తాము భూమి మీదకు వచ్చే వరకు వాళ్ళు మనల్ని అధ్యయనం చేస్తూనే ఉంటారు. కనుక రాబోయే కొన్ని సంవత్సరాల వరకు రాత్రిపూట మెలకువ వచ్చినప్పుడు గదిలో ఎనర్జీ ఉన్నట్లు అనిపించినా లేదా రాత్రిపూట ఏదో తగిలినట్లు అనిపించినా వాళ్ళు మనకు చాలా దగ్గరగా వచ్చి చూస్తున్నారని అర్థం చేసుకోవాలి. మన దివ్యత్వాన్ని మనం ఎంతగా సమైక్యపరుచుకుంటుంటే అంతగా వాళ్ళు మనకు దగ్గరగా, మరింత దగ్గరగా రాగలుగుతున్నారన్నమాట. మనిషిగా ఉండడం అనే ప్రాసెస్ను అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళు. మనకు నీడలాగా ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు తొలి సృష్టి నుంచి వచ్చారు కదా, వాళ్లకు తెలిసే ఉంటుందనుకుని మన జీవితం గురించి చెప్పమని సలహా అడిగితే వాళ్ళు మనకేమీ చెప్పలేరు. వాళ్ళకేమీ తెలీదు. వాళ్ళు మన నుంచి నేర్చుకుంటున్నారు. వాళ్లను మార్గదర్శకులు అనుకుని పొరబడవద్దు. వాళ్ళు శిక్షణ పొందుతున్న వాళ్ళు, అంటే ట్రైనింగ్లో ఉన్నారన్నమాట. ఇష్టం వచ్చినట్లు తిరగడానికి వాళ్లకు అనుమతి లేదు. అగ్నిగోడ దాటి వచ్చిన ఏంజిల్స్ ఒకరు ఎప్పుడూ వాళ్ల వెంట ఉండాల్సిందే. వాళ్ళకి ప్రాంతాలు, వైనాలు కొత్త కాబట్టి వాళ్లను ఒంటరిగా తిరగనివ్వడం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వెంట ఆవలి వైపు వారు ఒకరు ఉంటారు తప్పనిసరిగా ఎస్కార్టుగా. ఈ విషయాలన్నీ చదువుతున్న మన పక్కన కూడా వాళ్ళు ఉన్నారు. కనుక మన మనస్సులో వాళ్లను పలకరించమంటాడు టోబయాస్. వాళ్ళు మనకు ప్రేమ ప్రకంపనలు పంపుతున్నారు కనుక మనల్ని కూడా వాళ్లకు ప్రేమ ప్రకంపనలు పంపమంటాడు. భూమి మీద తాము తీసుకోబోయే జన్మ గురించి చాలా ఆతృతగా ఉన్నారు వాళ్ళు. భూమి మీద అనేక జన్మల్లో మనం పొందిన అనుభవాలన్నింటినీ, వాటి లోతుపాతుల్ని వాళ్లతో పంచుకోమంటాడు. ప్రస్తుతానికి గత జన్మలు మనకు గుర్తులేకపోతేనేమి, ఈ జన్మలోనే కావలసినన్ని మంచి చెడ్డ అనుభవాలు ఉన్నాయి కదా. వాటినే యథాతథంగా ఒక మూడో వ్యక్తి నిష్పాక్షికంగా విమర్శించినట్లు విమర్శ చేస్తూ వాళ్లకు అర్థమయ్యేలా చెప్పవచ్చు. మనము చేసిన ఏ పనిని తప్పుగా భావించవద్దని ఇంతకు ముందే చెప్పుకున్నాము. కనుక ప్రశాంత చిత్తంతో ఎటువంటి మనస్తత్వం మనలో ఉన్నప్పుడు మనం అలా చేశామో వాళ్లకు భవిష్యత్తులో ఈ జ్ఞానం ఉపయోగపడే విధంగా చెప్పాలి. ద్వంద్వత్వంలో మనం ఎలా ఆలోచించే వాళ్లమో వాళ్లకు అర్థమవుతుంది. మన అడుగుజాడల్లో తాము ఎప్పుడెప్పుడు నడవగలుగుతామా అని ఎంతో ఆతృతగా ఉన్నారు వాళ్ళు. ఆధ్యాత్మిక అన్వేషణ. కొన్ని జన్మల క్రితం ఎందుకు అనే ప్రశ్న మనలో ఉదయించింది. ఏ మతమూ మనకు సంతృప్తికరమైన సమాధానం ఇవ్వలేకపోయిందని చెప్పుకున్నాం. ఆ వెతుకులాట ఫలించక విసిగిపోయాము. ఇక మనిషిగా బతికినా చచ్చినా పట్టించుకోని స్థితికి చేరుకున్నాం. మనం ఇంతకాలం ప్రేమిస్తూ వచ్చిన మన కుటుంబాన్ని, మన పరిచయస్తుల్ని కూడా ఇప్పుడు మనం పట్టించుకోవడం మానేశాము. మనిషిగా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అన్న స్థితికి చేరుకున్నాం. ఇది బాధాకరమైన విషయం కాదు. మానవ జన్మ సైతం రిలీజ్ చేయాల్సిన సమయం. మానవ నిస్సహాయతను, మానవ నమ్మకాలను రిలీజ్ చేయాల్సిన సమయం. మనం నిస్సహాయులమన్న ఫీలింగ్ని వదిలేయాలి.
మనకు పిచ్చి పట్టిందేమో అనుకున్నారు మన చుట్టూ ఉన్నవాళ్లు. మన కోసం దిగులు పడ్డారు. వాళ్లల్లో వాళ్ళు మాట్లాడుకున్నారు. మన ధోరణి ఆత్మహత్యా సదృశ్యంగా కనబడింది వాళ్లకు. మనకేదైనా ఉద్యోగం వచ్చి మనం ఆ ధ్యాసలో పడిపోతే బాగుంటుందనుకున్నారు. ధన్యవాదాలు మాస్టర్స్. 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.